Hi guys, welcome back to our YouTube channel. నేను మీ దివ్యాలాది, మీరు చూస్తుంది Divya Aladi vlogs. In this video మనం వైట్ రన్ని చూడబోతున్నాం. It's located in Rann of Kutch, Gujarat. మేము వైట్ రన్ని చూడడానికి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళామో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశామో మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేశాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Early morning sun rise white డిజర్ట్లో చూస్తే చాలా బాగుంటుందని 4 AMకి లేచి రెడీ అయ్యి 4:45 వరకు స్టార్ట్ అయిపోయాము. మనం తీసుకున్న హోటల్ భుజ్లో తీసుకోవడం వల్ల భుజ్ నుండి వైట్ డిజర్ట్కి వెళ్ళడానికి మనకి 90 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే గూగుల్ మ్యాప్స్లో చూపించింది. ఎస్టిమేటెడ్ టైం ఏమో 7:30 అని చెప్పేసి చూపించింది. ఎర్లీగా స్టార్ట్ అయ్యాం కానీ 6 అయినా కానీ సన్ రైజ్ అయితే ఇంకా రాలేదు. ఎందుకు రావట్లేదు మరి సన్ రైజ్ టైం ఎప్పుడు అని గూగుల్ చేస్తే మాకైతే 6:30 అని చెప్పేసి అయితే చూపించింది. మార్నింగ్ 6:30 దాటిన తర్వాత 10 కిలోమీటర్స్ వరకు మొత్తం ఇలాంటి దట్టమైన పొగమంచు అయితే రోడ్ అంతా ఉంది. మాకైతే అసలు రోడ్డు కూడా అసలు సరిగ్గా కనిపించలేదు. స్లోగా మేము ఏంటంటే ఇండికేటర్ వేస్తూ వెళ్ళిపోయాము. వెనుక నుండి హారన్స్ అయితే వినిపిస్తూనే ఉన్నాయి. మనం వెళ్ళబోయే ప్లేస్ వైట్ డిజర్ట్ దాటిన తర్వాత ఇండియా పాక్ బార్డర్ ఉంటుంది కాబట్టి జనాలు అయితే చాలా తక్కువ మంది అయితే తిరుగుతూ ఉంటారు. వెళ్ళే దారిలో మనకైతే ఎడారిలో దొరికే ఇసుక అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ ఇసుకలో మనకి తుమ్మ చెట్లు అయితే కనిపిస్తాయి. మేము వెళ్ళే రోడ్లో అయితే ఇలా నిశ్శబ్దంగా అయితే ఉంది చూడండి. ప్రజెంట్ మీరు చూస్తున్నది వైట్ డిజర్ట్ యొక్క ఎంట్రన్స్ గేట్. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్ళేటప్పుడు మన వెహికల్ యొక్క డీటెయిల్స్ని ఇక్కడ ఎంట్రీ చేసి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. నార్మల్ టైంలో అయితే మనీ అయితే ఎలాంటిది తీసుకోరు, కానీ ఉత్సవం టైంలో అయితే ఇక్కడ ఎంట్రీకి మనీ అయితే తీసుకుంటారు. వెహికల్ డీటెయిల్స్ అన్నీ ఎంట్రీ అయిపోయిన తర్వాత మనకైతే welcome to white desert అనేది బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుండి మనమైతే లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళేటప్పుడు మనకైతే వైట్గా డిజర్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా అయితే వైట్ ఈ డిజర్ట్ ఎప్పుడు ఫామ్ అవుతుందంటే నవంబర్ తర్వాత అయితే ఫామ్ అవుతుంది. మీరు నవంబర్లో వెళ్ళినా కానీ మొత్తం వైట్ డిజర్ట్ని అయితే మొత్తం చూడవచ్చు. అంతకంటే మనం ముందు వెళ్ళేది ఉంటే నార్మల్గా అయితే వాటర్ స్టోర్ అయిన వాటర్ ఉంటాయి కదా, ఆ స్టోర్ అయిన వాటర్ని మాత్రమే మనం చూడవచ్చు. ఈ వాటర్ కూడా మన మోచేతి వరకు లోతైతే ఉంటుంది. సో మరీ అంత లోతుకైతే ఉండవు.
నవంబర్ ఎండింగ్ వరకు మొత్తం ఇదంతా ప్యూర్ వైట్ అయిపోతుంది. దాన్నే వైట్ డిజర్ట్ లేదా వైట్ రన్ అని అంటారు. అక్టోబర్ కంటే ముందు మనం వైట్ డిజర్ట్ని విజిట్ చేస్తే ఇదంతా వాటరే ఉంటాయి. సో చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు, ఏంటంటే నార్మల్గా రీల్స్లో చూపిస్తారు, అదంతా ఫేక్ అనుకుంటారు. కానీ వెళ్ళాలనుకుంటే మాత్రం నవంబర్ తర్వాత వెళ్తే బెస్ట్. అక్టోబర్ కంటే ముందు ఇక్కడ వాటర్ ఉంటాయి కదా, మరి ఇక్కడ సాల్ట్ ఎలా ఫామ్ అవుతుందని చాలామందికి డౌట్ అయితే రావచ్చు. ఇక్కడ టెంపరేచర్ 40 కంటే ఎక్కువగా ఉంటుంది. సో ఆ వేడికి ఏంటంటే వాటర్ అంతా ఆవిరైపోయి సాల్ట్ అయితే ఫామ్ అవుతుంది. సో ఏంటంటే ఈ సాల్ట్ అనేది మన దేశంలో చాలా ప్లేసెస్కి అయితే ఎక్స్పోర్ట్ అయితే చేస్తూ ఉంటారు. అందువల్ల మనకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా ట్రక్స్ అయితే రోడ్డు మీద అయితే కనిపించాయి. నార్మల్ టైంలో వెళ్ళేది ఉంటే మాత్రం ఓన్లీ ట్రక్సే కనిపిస్తాయి. ఒకవేళ మనం ఉత్సవం టైంలో వెళ్ళేది ఉంటే మాత్రం ఈ ప్లేస్ మొత్తం చాలా రష్గా అయితే ఉంటుంది. సో నేను నార్మల్గా అయితే ఏంటంటే అక్కడ వైట్ రన్లో ఏముంది అని చూడడానికి క్యూరియాసిటీతోని నేను కొంచెం ముందే వెళ్ళాను. ఒకవేళ ఉత్సవం టైంలో వెళ్ళేది ఉంటే మాత్రం కొంచెం అకామిడేషన్ ఫుడ్కి అయితే కొంచెం కాస్ట్లీ అయితే ఉంటుంది, కానీ చాలా ఎంజాయ్ అయితే చేయవచ్చు. ఒకవేళ మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.